హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వర్ధన్ డైరీ ఫామ్. ఇది విజయవాడలోని రామలింగేశ్వర నగర్ యనమల కుదురు కొండ, రామలింగేశ్వర స్వామి టెంపుల్ కొండ ఉంది కదా, కొండ పక్కనే ఉంటుందండి. ఇక్కడ మీకు ఆవు పాలు, గేదె పాలు, ఆవు నెయ్యి, గేదె నెయ్యి ఇవన్నీ లభిస్తాయి. మీ కళ్ళ ముందే స్వచ్ఛమైన పాలు పిండిస్తారు. లీటర్ ప్యాకెట్స్, అర లీటర్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి. ఆఫ్టర్ 5 ఈవినింగ్ వెళ్తే మీకు పాలు లభిస్తాయి. పిండి మీ కళ్ళ ముందే పోస్తారు. చూడండి ఎంత స్వచ్ఛమైన పాలు దొరుకుతాయో ఇక్కడ. మీరు వెళ్ళి చూడండి. వాటికి దాన మేత అన్నీ బాగా ఇస్తూ చాలా గేదెలు ఉన్నాయి. ఆవు పాలు కూడా లభిస్తాయండి ఇక్కడ. చూడండి ఎంత పెద్ద గేదెలు ఉన్నాయో. చాలా నీట్గా పాలు బాగుంటాయండి. ఏమి కల్తీ లేకుండా మంచి స్వచ్ఛమైన పాలు అమ్ముతారు. మీకు కావలసినప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు పాలు. ఇదిగోండి ఆవు పాలు.